టీజీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్ష ప్రశాంతంగా ముగిసినట్టు జిల్లా కలెక్టర్ ఎం మనుచౌదరి తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో సోమవారం జరిగిన టీజీపీఎస్సీ గ్రూప్ టూ పరీక్ష సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని Montilus high school, government multipurpose high school, Narayana high school, Srivani స్కూల్లో ఏర్పాటు చేసిన గ్రూప్ టూ పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ ఎం మనుచౌదరి ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థులు రాస్తున్న పరీక్షలను పరిశీలించి పరీక్షా సమయానికి ప్రారంభం కావడానికి ఏమైనా సమస్యలు తలెత్తాయా, ఎన్ని గంటలకు పరీక్షా పేపర్లు పరీక్షా కేంద్రాలకు వచ్చాయి, ఎంతమంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు అని అడిగి తెలుసుకున్నారు. బయోమెట్రిక్ అటెండెన్స్ ను పరిశీలించి బయోమెట్రిక్ ద్వారా అటెండెన్స్ తీసుకోవడానికి ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తాయా అని పరీక్షల చీఫ్ సూపరింటెండెంట్లు మరియు రూట్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అభ్యర్థులు ప్రశాంతంగా పరీక్ష రాసేందుకు ఇలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నిన్న గ్రూప్ టూ పేపర్ మరియు గ్రూప్ టూ అభ్యర్థులు ప్రశాంతంగా పరీక్ష రాసేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నిన్న group two paper one, paper two, ఈరోజు ఉదయం గ్రూప్ టూ పేపర్ త్రీ మరియు మధ్యాహ్నం పేపర్ ఫోర్ పరీక్ష జిల్లాల్లో ప్రశాంతంగా జరిగాయన్నారు. ముప్పై ఏడు పరీక్షా కేంద్రాల్లో మొత్తం పదమూడు వేల ఏడు వందల పదిహేడు మంది అభ్యర్థులను కేటాయించగా మూడో పేపర్లో యాభై పాయింట్ సున్నా ఏడు శాతంతో ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది, నాలుగో పేపర్లో యాభై పాయింట్ రెండు తొమ్మిది శాతంతో ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మంది హాజరైనట్లు తెలిపారు.
అండ్ ఏ టైం
మరి వన్ టూ మినిట్స్ వాళ్ళు ఎవరు లేరు.